ఇదిగోండి మా అమ్మగారు చీకటితో లేచి, చీకటితో అంటే ఉదయాన్నే 5 గంటలకు లేచి శ్రావణ శుక్రవారం కదా ముగ్గు పెట్టేసుకున్నారు వాకిట్లో.
ఇదిగోండి బియ్యపిండితో తులసమ్మ కాడ ఇలా ముగ్గేసుకున్నాను. ఇలా శుక్రవారం మంగళవారం బియ్యపిండితో తులసమ్మ కాడ ముగ్గేసుకుంటే చాలా మంచిదండి. కలువ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా, అందుకని కలువ పూలు కూడా వేసుకుంటే చాలా మంచిది తులసమ్మ కాడ. శుక్రవారం మంగళవారం ఇలా వేసుకుంటాను.
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఏంటంటే ఇది కృష్ణానది, దాని మీద ఉన్న బ్యారేజ్ ప్రకాశం బ్యారేజ్. సో ఇక్కడ విజయవాడ వచ్చిన భక్తులందరూ కృష్ణానది యొక్క ఘాటు దగ్గరికి వెళ్ళి అక్కడ అదిగో మీకు కనపడుతుంది కదా, అలాగా స్నానాలు చేసి స్నానాలు ఆచరించి ఆ శ్రీ జగన్మాత తల్లి దివ్య దర్శనానికి వెళ్తారండి. కనిపించే వాళ్ళంతా ఇంకా వచ్చారండి. పొద్దున్న ఇది మాకు టైం వచ్చేసి 4:30 అయిందండి. సో 4:30కి జనాలందరూ వచ్చేసి తలంటు స్నానాలు చేసి అమ్మవారి దర్శనం కోసం వెళ్తున్నారు. మేమైతే కొండపైకి వచ్చేసాము అమ్మవారి దర్శనానికి. ఇదిగోండి, ఇవి దేవస్థానం ఫ్రీ బస్సులు అమ్మవారి దర్శనానికి వచ్చాయి, కిందకుంటాయి. వచ్చేసాము. అమ్మవారి గుడి ఇది వచ్చేసి ప్రధాన గోపురము, ధ్వజస్తంభము. ఇదిగోండి అమ్మవారు ఉండే దివ్యమైన క్షేత్రం ఇది.
సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే అమ్మవారి యొక్క ప్రధాన గోపురం. మనకైతే పొద్దున్నే 4:30 గంటలకు దర్శనం అయిపోయింది, అమ్మవారి దర్శనం ఇప్పుడే. ఇది ప్రధాన గోపురం. అదిగోండి లోపలికి అలా అది కనిపించేదే భక్తులు వస్తున్నారు చూసారా, వచ్చేది అమ్మవారి గుడి. ఇక్కడ ఉన్నది బయట ఇది అమ్మవారి ప్రతిరూపము, ప్రధాన గోపురం. ఇదిగోండి భక్తులందరూ దర్శనం చేసుకుని వచ్చారు అందరూ. చాలా చక్కగా చాలా ప్రశాంతంగా ఉందండి. పొద్దున్నే దర్శనం కదా, 4 గంటలకి చాలా ప్రశాంతంగా ఉంది. అమ్మవారి యొక్క దర్శనం కూడా బాగా అయింది. అటుపక్క కూడా వర్షం కూడా బాగా పడిందండి. ఇదిగోండి కింద చూపిస్తున్నాను. అటుపక్క చల్లని వర్షము, చల్లని గాలి, ప్రకృతి గాలి. ఇటుపక్క పొద్దున్నే అమ్మవారి ప్రశాంతమైన దర్శనం అండి. జీవితంలో ఇలాంటి దర్శన భాగ్యాన్ని మరిన్ని కలగాలని నా తల్లిని కోరుకుంటున్నానండి. మీ తరపున నా తరపున అందరూ బాగుండాలని ఆ తల్లిని కోరుకున్నాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదే వచ్చేసి విజయవాడ నగరం మొత్తం ఇది. ఇప్పుడు టైం వచ్చి పొద్దున్నే 5 గంటలు అయిందండి. అదిగోండి కృష్ణానది గలగలగల బాగా పారుతుందండి. పొద్దున్నే అలా అమ్మవారిని దర్శనం చేసుకుంటే చాలా ప్రశాంతంగా మనసుకు చాలా హాయిగా ఉందండి. ఇదిగోండి ఇదే అమ్మవారి కొండ. కొండపై ఇలాగా అందరూ వచ్చే భక్తులందరూ కారు పార్కింగ్ ఉంటుంది. ఇది కారు పార్కింగ్. ఇది చాలా అంటే చాలా చాలా బాగుందండి. గుంటూరు గుంటూరు. ఇలా భక్తులు దర్శనానికి వస్తారండి. సో మా దర్శనం అయితే అయిపోయింది. అందరూ బాగుండాలి, అమ్మదయ్య అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. ఇప్పుడు మనం ప్రసాదం కౌంటర్కి వెళ్తాము. ఇదిగోండి ఇక్కడ కొండపైన మంచినీళ్ళు ఇచ్చే ప్రదేశం ఇది.
ఇదిగోండి దర్శనానికి వస్తున్నారు భక్తులు. ఇది ఫ్రీ బస్ అండి. ఇదిగోండి అందరూ దర్శనానికి వస్తున్నారు భక్తులు ఉన్నారు. ఇది ప్రసాదం కౌంటర్, ప్రసాదం కౌంటర్. ఫ్రెండ్స్, మేమైతే బస్ ఎక్కాము. ఇదిగోండి మనం మన కిందకి వెళ్తున్నాము. దర్శనం అయిపోయింది కదా. అదిగోండి అది వచ్చి శ్రీ దుర్గా ఫ్లైఓవర్. అది మొన్న ఈ మధ్యనే రీసెంట్గా చేశారు. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది వచ్చేసి కృష్ణా నది చూసారా? చాలా అంటే చాలా ప్రవాహం ఉందండి. నీళ్లు బాగా వచ్చినాయి. ప్రకాశం బ్యారేజీ గేట్లు కూడా ఎత్తారు. చూడడానికి చాలా ముచ్చటగా చాలా బాగుందండి. కృష్ణమ్మ పరవళ్ళు సంతోషంగా ఎగిసిపడుతూ వెళ్తుంది అమ్మ. అది చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఎంతో ఆనందంగా అనిపించింది. చాలా అంటే చాలా బాగుందండి. అది కనిపించేది మొత్తం కృష్ణానది. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
ఇదిగోండి మా వారు మా అబ్బాయి విజయవాడ వెళ్ళొచ్చారు. అప్పుడే 6:30 అయింది. 6:30 రాని కూడా వచ్చారు అమ్మవారి దర్శనం చేసుకొని. అమ్మవారి దర్శనం బాగా అయిందంట మా వారు చెబుతున్నారు. అమ్మ దర్శనం బాగా అయింది, అమ్మ చక్కగా బాగుందని చెబుతున్నాడండి. రాజేష్, అమ్మవారి దర్శనం ఎట్టయిందయ్యా?
దర్శనం అయితే చాలా బాగా అయిందమ్మా. మేము పొద్దున్నే వెళ్ళాము. 3:30 లేచి స్నానం చేసి కృష్ణానది దగ్గర 4 గంటలకల్లా బస్సు ఉంది, ఫ్రీ బస్సు ఎక్కాము.
ఇదిగోండి మా ఆయన దుర్గమ్మ తల్లి ఫోటో తెచ్చుకున్నాడంట. అమ్మవారి ఫోటో చూపిస్తున్నాడండి. ఆయనకి అమ్మవారు అంటే చాలా ఇష్టం. ఆ దుర్గమ్మ తల్లి ఫోటో తెచ్చుకున్నాడు, ఆయన దగ్గర ఉంచుకుంటాడంట.
అవును, ఇది చూసి తీసుకోమని చెప్పాడు. కానీ దర్శనం మటుకు బాగా అయింది. పొద్దున్నే 4:30 గంటలకు అయింది. హారతి కూడా బాగా ఇచ్చారు.
జనం బాగున్నారా?
జనం ఉన్నప్పుడు కొంచెం పర్లేదు బాగానే ఉన్నారు. ఇంకా సాయంత్రం అదే సాయంత్రం పొద్దున్నే 6 గంటకి 7ంటికి అయితే జనం ఇంకా బాగా వస్తారు. అది కాక ఈరోజు శుక్రవారం కదా, శ్రావణ శుక్రవారం కదా, జనం చాలా బాగున్నారంట.
వీళ్ళు రేత్రి ఎందుకు వెళ్తారంటండి, పొద్దున్నే అయితే అమ్మవారి దర్శనం అయిపోద్దిలే అని. మళ్ళీ ఇంటికి వచ్చి నాకు పనులకు వెళ్ళాలి కండి, మరి పనులకు వెళ్తే మనకి ఇల్లు గడవాలి కదా, అందుకని మా వారు పనికి వెళ్ళాలని రేత్రి పూట వెళ్దామంటే ఇక రాత్రి వెళ్ళారు, పొద్దున్నే దర్శనం చేసేసుకున్నారు.
అది పొద్దున్నే అంటే మనం రాత్రి వెళ్తే మనం పొద్దున్నే దర్శనం చాలా బాగుండేది కదా. పొద్దున్నే ఏదో ఆ మంత్రాలు.
ఇదిగోండి మా వారు ఏందో తెచ్చుకున్నాడంట, చూపిస్తున్నాడు. ఏ నిద్ర చేసేది
అది దుర్గమ్మ తల్లి కడియము, నాకు కావాలని తీసుకున్నాను నాన్న.
చిన్నపిల్లాడండి, పిల్లలు కూడా అడగగానే ఏ ఏ యాత్ర పోయినా అది కావాలి ఇది కావాలి అడుగుతూ ఉంటాడు, ఏదో ఒకటి తీసుకోకుండా రాడు. ఎందుకంటే దుర్గమ్మ తల్లి కుంకుమ అంట, కుంకుమ తీసుకొచ్చారు, ఇస్తున్నాడు, చెబుతున్నాడు, కుంకుమ ఇస్తున్నాడండి నాకు.
<laughs>
ఇదిగోండి మీరు సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి అని చెబుతున్నాడు మా వారు.
అండి వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నామండి. విజయవాడ దుర్గమ్మ తల్లి వీడియో కూడా తీశారు, చూడించి ఆదరించండి.
ఈ రోజుకి ఇదే ఫ్రెండ్స్ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను.